అందరికీ హాయ్ అండి. నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఎలా ఉన్నారండి అందరూ? సారీ అండి, గైడెన్స్ ఇవ్వలేకపోయాను ఇన్ని డేస్, సమ్ సిచ్యువేషన్స్. సో ఈ రోజు నుంచి రేపు ఎలా ఉండబోతుంది అనేది గైడెన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకే, సో రేపు మీకు ఎలా ఉండబోతుంది అంటే చాలామంది ఏంటంటే అప్పటికప్పుడు అప్డేట్ చేయడం వల్ల చూడలేకపోతున్నాము అని చెప్పి అంటున్నారు. సో నేను రేపటి కోసం చేస్తాను ఇక నుంచి. అంటే రేపటి వీడియో ఈరోజే అప్లోడ్ చేస్తా రేపటి కోసం. ఓకే, సో ఏదో డైలాగ్లా ఉంది కదా రేపటి కోసం అంటే. యా, యూనివర్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? లైవ్స్ కూడా చేస్తానండి, కొంచెం టైం ఇవ్వండి నాకు. కొంచెం మళ్ళీ ఎట్లా అంటే ఎలా చెప్పాలి, నేను మళ్ళీ కొంచెం సెట్ అవ్వాలి మెంటల్గా. కొంచెం ఇప్పుడిప్పుడే జరుగుతుంది నాకు. సో కొంచెం టైం ఇస్తే నేను ఫ్రీక్వెంట్గా లైవ్ చేస్తూ ఉంటాను. ఓకే, వావ్, నైస్, సూపర్. ఏంటి ఏదైనా డల్ మోడ్లో ఉన్నారా ఏంటి? షార్ట్ రీడింగే చెప్పేస్తాను నేను ఈరోజు అయితే, ఓకేనా? పెద్ద రీడింగ్ ఏం చేయనులే కానీ. నేను పర్సనల్ లైఫ్ గురించి చెప్తాను. అంటే ఈ యూనివర్స్ గైడెన్స్, ఏంజల్ గైడెన్స్లో పర్సనల్ రీడింగ్ అంటే అంత ఏమీ ఉండదు. బట్ ఇక్కడైతే కనిపిస్తుందండి, ఎవరికైనా హార్ట్ బ్రేక్ అయిన సిచ్యువేషన్స్ ఉంటే, అంటే చాలామందికి ఉన్నాయి, ఎవరికైనా కాదు ఉన్నాయి. సో దాని గురించి ఎక్కువ థింక్ చేస్తూ మీరు లైఫ్ని వేరే ఏమి చూడట్లేదు. మీ కెరీర్ కానీ, మీ హెల్త్ కానీ, మీ ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ, మీ ఫ్యామిలీ గురించి కానీ ఏది పట్టించుకోవట్లేదండి. ఇలా బాధపడుతూనే ఉన్నారు, సర్వం కోల్పోయాము ఈ పర్సన్ వల్ల అన్నట్టు. మీకు ఈ పర్సన్ ఒక్కరేనా లైఫ్ అంటే? Food, money, career, family, friends, ప్రపంచం ఏం లేదా? ఈ పర్సనే అన్నీనా? ఈ పర్సనే తిండి పెడుతున్నారా మీకు? ఈ పర్సనే మనీ ఇస్తున్నారా మీకు? అంతేనా? ఇంకేం లేదా మీకు? సో నేను చెప్పేది ఏంటంటే మీ లైఫ్ చాలా బాగుంది, విక్టరీ ఉంది మీకు. కెరీర్లో కానీ, ఫినాన్షియల్ సిచ్యువేషన్స్లో కానీ, మీ హెల్త్ వైజ్ కానీ, మీ ఫ్యామిలీలో కానీ, మీ పర్సనల్ సిచ్యువేషన్స్లో కానీ ఏదైనా సరే విక్టరీ ఉంది మీకు. బట్ మీరు అది రిసీవ్ చేసుకోకుండా ఇలా బాధపడతా ఉన్నారు. ఈ విక్టరీ మీ చేతి వరకు వచ్చేసింది ఆల్రెడీ, దాన్ని రిసీవ్ చేసుకుంటలేదు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఇలా ఏదో సర్వం కోల్పోయిన వాళ్ళలాగా అయిపోయారు మీరు. ఎందుకు ఇలాగా? మీకు అవసరం లేదా? మీ కెరీర్ గ్రోత్ కానీ, మీ లైఫ్లో ఒక నెక్స్ట్ ఫార్వర్డ్ స్టెప్ కానీ మీకు అవసరం లేదా అండి? అది చూసుకోరా మీరు? సో మీకంటూ ఒక మంచి విక్టరీ రాబోతుందండి. చాలామందికి ఆల్రెడీ రీచ్ అయింది, బట్ యాక్సెప్ట్ చేయట్లేదు, తెలుసుకోవట్లేదు యాక్చువల్లీ. ఇంకొంతమంది ఏంటి అంటే ఆల్రెడీ ఉన్న విక్టరీని రాబోతున్న విక్టరీని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా లేరు. సో ప్లీజ్ ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా? స్ట్రాంగ్గా ఉండండి. ఈ పర్సన్ వస్తారు ఖచ్చితంగా. మీకు ఈ పర్సనే కావాలి అనుకుంటే ఖచ్చితంగా వస్తారు. ఇక్కడ విక్టరీ కనిపిస్తుంది. ఈ పర్సన్ వద్దు అంటే న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ కూడా మీకు కనిపిస్తున్నాయి. మీ కెరీర్ కూడా చాలా బాగుంది. ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ కూడా డెవలప్ అవ్వబోతున్నాయి. ఏది ఆలోచించద్దు, అంత బాగుంది, ఓకేనా? ఎవరైనా ఇంటర్వ్యూస్కి అది అటెండ్ అవుతున్నారా? సక్సెస్ అవుతుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఏ మాత్రం టెన్షన్ పడద్దు, ఖచ్చితంగా ఇంటర్వ్యూ సెలెక్ట్ అవుతారు. అండ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? టెన్షన్ పడద్దు. టెన్షన్ పడకుండా మీకు ఎంతవరకు వస్తుందో అంతవరకు చదవండి, ఎంతవరకు వస్తుందో అంతవరకు రాయండి. మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, పాజిటివ్ మార్క్స్ వస్తాయి, చాలా మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇది రేవతి మాట. ఓకే, ఫస్ట్ మీరు ఏంటంటే వేరే ఏమీ ఆలోచించకుండా కష్టపడండి, ఇంటర్వ్యూ కోసమైనా ఎగ్జామ్స్ కోసమైనా. అండ్ మీ కెరీర్ విషయంలో కూడా, బిజినెస్ విషయంలో కూడా మీరు చేయాలనుకున్నది ట్రై చేయండి. స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు, కాన్ఫిడెంట్గా చేయడానికి ట్రై చేయండి, సక్సెస్ అవుతారు. ఓకే, చెప్పాను కదా, మీకు కావాలి అనుకుంటే ఓల్డ్ పర్సన్తో రీయూనియన్ ఉంది, లేదా న్యూ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఏమి ఇచ్చారు, ఇంతకంటే ఏం చెప్పాలి ఇంకా అసలు. ఓకే, ఇంకా no need to worry, within the next few months me life change అవబోతుంది. నో నీడ్ టు వర్రీ అంటున్నారు. మీకు రొమాన్స్ రాబోతుంది. అంటే పర్సనల్గా ఎవరైనా థింక్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ కోసమో, లేకపోతే న్యూ మ్యారేజ్ కోసమో, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు మీ పర్సన్తో రీయూనియన్ కోసమో ట్రై చేస్తుంటే ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారు. With in the next few మంత్స్లో జరుగుతుంది. ఓకేనా? సో ఇదండి ఈ రేపటి guidance, universe and angel guidance. So ఇది టైమ్లెస్ రీడింగ్ అని మీరు ఎప్పుడైనా చూసి మీరు ఏదైనా ఇంపార్టెంట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మన గైడెన్స్ కావాలి అనుకుంటే ఇది చూసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకేనా? సో ఇదండి ఈరోజు రేపటి యూనివర్స్ గైడెన్స్. సో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.